హాయ్, హలో, నమస్తే. ఇది day two of millet series అనమాట. హెల్దీ బ్రేక్ఫాస్ట్లో సెకండ్ డే. సో ఇది ఈ రెసిపీ వచ్చేసి మీకు చాలా బాగా నచ్చుతుంది. ఒకవేళ మీరు బిర్యానీ లవర్స్ అయితే, ఆర్ ఎల్స్ పులావ్ అవి ఇష్టపడే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. హెల్దీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా అస్సలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వదు. అండ్ మీరు నెక్స్ట్ టైం మళ్ళీ ఇదే తినాలి అనుకుంటారనమాట, అంత బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను మిల్లెట్స్ వచ్చి టూ గ్లాసెస్ తీసుకున్నా. ఎనీ కైండ్ ఆఫ్ మిల్లెట్, ఇదే తీసుకోవాలని ఏం లేదు. సామలు, అరికలు, సో మనకి మిల్లెట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, సో ఏదైనా తీసుకోండి. సో వాటిని first over night over night అంటే లేదంటే మీరు నైట్ చేసుకుంటున్నామంటే మార్నింగ్ నానబెట్టుకోండి. ఎయిట్ అవర్స్ అయితే గ్యాప్ ఉండేలా చూసుకోండి. So it will be easy to digest కదా. సో ఆ వేలో ముందే క్లీన్ చేసేసి వాటర్ పోసుకొని ఫుల్గా ఒక సైడ్ పెట్టేసుకోండి. నేను ఇప్పుడు ఇది ప్రాన్స్ కాంబినేషన్లో చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ ప్రాన్స్ని క్లీన్ అయిపోయిన తర్వాత మన ఆయిల్లో సాల్ట్ అవి యాడ్ చేసేసి ఫ్రై చేశాను. సో వాటికి అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిని మ్యారినేట్ చేసుకోవడానికి ఈ ఇంగ్రీడియంట్స్ కావాలి. మీకు ఇవన్నీ తెలుసు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో దీన్ని ఒక పేస్ట్ కింద చేసుకోవాలన్నమాట. సో చేసుకొని ముందుగానే మనం ప్రిపరేషన్కి ఒక వన్ అవర్లో మీరు కుక్ చేద్దాం అనుకున్నారనుకోండి, ముందే తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, పెట్టుకుంటే మ్యారినేషన్ అంతా కూడా బాగా పట్టి, అండ్ ఎప్పుడైనా కానీ మనం కర్డ్ యూస్ చేసి మ్యారినేట్ చేస్తుంటే ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది. Even if in biryani also మనకి అక్కడైనా కూడా one spoon of oil or one spoon of ghee enough అనమాట, ఒకవేళ మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే. సో ఇక్కడ చూసారు కదా, సో మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోయేలా పెట్టేసి చేసేసుకొని పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా, దీనికి one spoon of oil or one spoon of ghee సరిపోతుంది. ఒకవేళ మీకు గీ ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోండి. అండ్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే మిల్లెట్ అనేది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది నార్మల్గా కుక్ చేసేదానికన్నా. So so better to go with pressure cooker అట్లా తీసుకుంటే మనకి త్వరగా అవుతుందన్నమాట. సో దీనికి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ అక్కర్లేదు, మసాలాలు ఎక్కువ అక్కర్లేదు. జస్ట్ ఇవి హోల్ మనకి ఉంటాయి కదా బిర్యానీ మసాలాల్లో కొన్ని, అవి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేయండి. ప్రాసెస్ కూడా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం ఎప్పుడైనా మ్యారినేట్ చేసి ముందే పెట్టుకున్నా అంటే ఫ్రిడ్జ్లో అది కొంచెం మొత్తం మసాలాలన్నీ ఆల్రెడీ ఆ మెయిన్ ఇంగ్రీడియంట్కి ఐటెంకి పట్టేస్తాయి కాబట్టి మనకి టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. అలాగే మనం కుక్ చేసుకునేటప్పుడు వాటర్ ఆటోమేటిక్గా దాంట్లోంచే వస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోదు. సో అప్పుడు మనకి హెల్తీగా అనిపి హెల్తీగా మనం తక్కువ ఆయిల్ యూజ్ చేసుకుని కుక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే మనం ఎక్కువ ఏంటంటే ఇంతకుముందు వాళ్ళకి మన మమ్మీ వాళ్ళ టైంలో వాళ్ళకి పెద్దగా ఆయిల్ యూజ్ అవసరం ఉండకపోయేది. మనమైతే చాలా వేస్తూనే ఉంటాము. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఏంటంటే కుకింగ్ అంతా కూడా చాలా వరకు మనకి మూత పెట్టేసి కొంచెం ఆయిల్లోనే మగ్గనిచ్చేవాళ్ళు అనమాట. మనం ఏం చేస్తామంటే దగ్గరే ఉండి ఫ్రై చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువ ఆయిల్ అనేది అవుతూ ఉంటుంది. సో తక్కువ ఆయిల్లోనే మనం మూత పెట్టి ఎప్పుడైతే ఆయిల్ మీద కుక్ చేస్తామో కొంచెం ఆ టైంలో కూడా ఆయిల్ కన్జంప్షన్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, సో నేను టమాటో అది కొంచెం కొంచెం స్మాష్ అయిపోయింది, కొంచెం ఉడికిపోయింది అని తెలుస్తుంది కదా. కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా దాంట్లో వేసాను. అండ్ కొన్ని వచ్చేసి నేను ఎయిర్ ఫ్రై చేశాను అనమాట. సో పిల్లలు ఇలా తింటే ఏంటంటే వాళ్ళకి చాలా నచ్చుతుంది. నార్మల్గా కూడా మీరు ట్రై చేయండి. చికెన్తో కూడా మనం ఇలా ట్రై చేసుకోవచ్చు. సో కబాబ్ స్టైల్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను కబాబ్ సెట్టింగ్స్లో పెట్టాను. సో కొన్ని అయితే అట్లా చేశాను, ఫ్రై చేసినట్టు అవుతుంది. అండ్ కొన్ని వచ్చేసి ఏంటంటే దీంట్లోనే దీంట్లోనే కుక్ అయిపోతాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మిగిలిపోయిన గ్రేవీ ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి ఇంకొంచెం సేపు కొంచెం సేపు మగ్గితే ఏమవుతుందంటే ఇవన్నీ కూడా మసాలాలు ఇంకా బాగా మొత్తం అన్నీ పట్టుకుంటాయి కాబట్టి ప్రాన్స్కి ఇంకా బాగుంటుంది. సో నేను ఆల్రెడీ మసాలాలోనే సాల్ట్ కూడా వేసాను కాబట్టి ఇక్కడ వేయట్లేదు. మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ ఇంకా పడే వాళ్ళు వేసుకోండి. అలాగే మిర్చి కూడా నేను తక్కువ వేసాను, ఎందుకంటే మేము తక్కువగా తింటాం కాబట్టి. అండ్ దీనికి ప్యారలల్గా ఎగ్ బాయిల్డ్ ఎగ్ పెడుతున్నా. సో మనకి తినేటప్పుడు ఏంటంటే బాయిల్డ్ ఎగ్తో తింటే కొంచెం బాగా అనిపిస్తుంది. సో పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కాబట్టి నేను బాయిల్డ్ ఎగ్ కూడా పక్కన పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, pressure cooker two times whistle అయిపోయింది. అండ్ నా ప్రాన్స్ కూడా ఎయిర్ ఫ్రై అయిపోయినాయి అనమాట. ఎగ్ బాయిల్ చేసి పెట్టాను. సో మీకు ఎలా అనిపించిందో ఈ హెల్దీ రెసిపీ నాకు కమెంట్ చేయండి. ఇది day two series prawns millet.